ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా మననం చేసుకుందాం. భరతుడు రాజా రహుగణుకు భవాటవి వర్ణన చేసి ఎన్నో హితోక్తులు చెప్పి పరమానందంతో పూర్వంలానే భూమి మీద విహరించసాగాడు. రాజా రహుగణు భగవంతుని సేవలో నిమగ్నుడయ్యాడు. ఈ విషయం అంతా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చాలా వివరంగా చెప్తుంటాడు. ఆ సందర్భంగా భవారణ్య వర్ణన చేస్తాడు. ఈ సంసార రూపమైన మార్గంలో మానవుడు మోహంలో పడి నానా రకాలైన క్లేశాలలో చిక్కుకుంటాడు. అతని బాధలు తీర్చే యోగి పుంగవులు ఎదురుకారు. అయినా ఈ మనిషి శాస్త్ర విషయాలు తెలుసుకునే వారిని ఆశ్రయించడు. మహామహాయజ్ఞాలు చేసిన మహారాజులు కూడా వారు చేసిన సత్కర్మల వల్ల నరకపీడ తప్పించుకున్నా స్వర్గానికి వెళ్ళినా ఈ సంసారంలో వారికి మళ్ళీ జన్మ తప్పదు. అలానే అతి మామూలు మానవుడు కూడా సంసార వ్యామోహంలో చిక్కుకుని మరణానంతరం పాపకర్మల ఫలితాలను అనుభవించి మళ్ళీ ఈ సంసారంలో జన్మ అతనికి తప్పదు అని చెప్తాడు. వృషభదేవుని పుత్రుడైన రాజర్షి భరతుడి మార్గాన్ని ఎవరూ అనుసరించలేరు, అనుసరించ సమర్థులు కారు. ఎందుకంటే అతడు భగవంతునిపై భక్తి కోసం భార్యాపుత్రులను, మిత్రులను, రాచరికాన్ని, అత్యంత మనోహరమైన రాజరికపు భోగాల్ని క్షణమాత్రంలో త్యజించి వేశాడు. కర్మానుసారం జింకగా మరుజన్మ పొందిన యజ్ఞస్వరూపుడు, ధర్మస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, ఫలప్రదాత, జ్ఞానస్వరూప ఫలప్రదాత అయిన శ్రీహరికి నమస్కరిస్తూ స్మరిస్తూ జీవనం గడిపి ఆయనను స్మరిస్తూ ఆ జింక శరీరాన్ని త్యజించాడు అని చెప్తాడు. అటువంటి భక్తుడైన రాజర్షి చరిత్ర విన్నవారికి ఆయువు వృద్ధి చేస్తుంది, ధనము కీర్తి లభిస్తుంది, స్వర్గాన్ని మోక్షాన్ని ఇస్తుంది. ఈ చరిత్ర ఎవరు చెబుతారో, ఎవరు వింటారో వారికి వారి మనోరథాలు ఈడేరుతాయి.
అని శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తుంటాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 15వ అధ్యాయం, భరతవంశీయులైన నరపతుల వృత్తాంతం. పరీక్షితుతో శ్రీ శుకమహర్షి భాగవత కథని కొనసాగిస్తున్నాడు. భరతుడికి సుమతి అనే పుత్రుడు కలిగాడు. ఈ సుమతి వృషభదేవుడికి సమానమైన మార్గాన్నే అనుసరించాడు. ఈ సుమతికి వృద్ధసేన అనే భార్య యందు దేవజితుడు అనే పుత్రుడు జన్మించాడు. దేవజితుడికి అసురి అనే భార్య యందు దేవద్యుమ్నుడు అనే పేరుగల పుత్రుడు జన్మించాడు. ఇతనికి ధేనుమతి అనే భార్య యందు పరమేష్టి అనే పుత్రుడు ఉదయించాడు. పరమేష్టికి సువర్చల అనే భార్య వల్ల ప్రతీహుడు అనే కొడుకు పుట్టాడు. ఈ ప్రతీహుడు ఆత్మవిద్యని అభ్యసించి స్వయం శుద్ధ స్వరూపుడైన అంతర్యామి భగవంతుడి దర్శనం పొందాడు. ప్రతీహుడికి సువర్చల అనే పేరుగల స్త్రీయందు ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత అనే ముగ్గురు పుత్రులు కలిగారు. ఈ ముగ్గురు యజ్ఞాలు చేయడంలో నిపుణులు. ప్రతిహర్తకి స్తుతి అనే పత్ని ద్వారా అజుడు, భూముడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. భూమిడి భార్య ఋషికన్య ఉదగీధుడు అనే కొడుకుని కన్నది. ఆ ఉదగీధుడికి దేవకుల్య అనే భార్య ద్వారా ప్రస్తావుడు అనే పుత్రుడు కలిగాడు. ఇతనికి నియుస్స అనే భార్య వలన విభుడనే పుత్రుడు కలిగాడు. ఈ విభుడికి రతి అనే భార్య ద్వారా పృతశ్రేణుడు, ఇతనికి ఆకృతి అనే భార్యతో నక్తుడు మరియు నక్తుడికి ద్రతి అనే పత్ని వల్ల గయుడు అనే పుత్రుడు కలిగారు. గయుడు అనే రాజు అత్యంత యశస్వి అయి రాజఋషులలో పరమోత్తముడయ్యాడు. శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించిన కారణంగా ఈ రాజు మహాజ్ఞాని అయి మహావీరుడయ్యాడు. ఆత్మజ్ఞానుల సేవ వల్ల ఆర్జించిన భక్తి ద్వారా అతని బుద్ధి సంస్కృతి శుద్ధమైపోయింది. అతని మనస్సు నుంచి దేహాభిమానం దూరం అయింది. ఈ కారణంగా అతడు సదా స్వయం ప్రకాశంతో బ్రహ్మానందాన్ని అనుభవించేవాడు. అతడు అభిమానరహితుడై పృథ్వీని పరిపాలించేవాడు. ఓ రాజా, ఈ గయుడనే రాజు చరిత్ర యొక్క ప్రశంస ప్రాచీన ఇతిహాసం తెలిసిన వారు ఆ చరిత్రని వివిధ రకాలుగా గానం చేస్తారు. ఆ రాజు గయుడికి గయంతి అనే భార్య యందు చిత్రరథుడు, సుగతి, అవరోధనుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. చిత్రరథుడికి ఊర్ణ అనే పత్ని ద్వారా సామ్రాట్టు అనే కొడుకు పుట్టాడు. ఆ సామ్రాట్టుకి ఉత్కళ అనే భార్య యందు మరీచి, మరీచికి విందుమతి అనే స్త్రీ యందు విందుమానుడు అనే కొడుకు పుట్టారు. విందుమానుడికి సరధ అనే భార్య వల్ల మధు అనే పుత్రుడు ఉదయించాడు. ఈతడికి సుమన అనే స్త్రీ వలన వీరవ్రతుడు అనే పేరు గల కొడుకు పుట్టాడు. అతనికి భోజ అనే భార్యలో మంధుడు, ప్రమధుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. మంధుడికి సత్య అనే భార్య యందు భౌముడు అనే పుత్రుడు జన్మించాడు. ఇతనికి దూషణ అనే భార్య వల్ల త్వష్ట అనే సుతుడు కలిగాడు. ఇతనికి విరోచన అనే భార్య యందు శతజితుడు మొదలైన 100 మంది పుత్రులు, ఇంకా వారికి ఒక కన్య కూడా పుట్టారు. ఏ ప్రకారంగా విష్ణువు తన కీర్తితో దేవతల సమూహాన్ని సుశోభితం చేశాడో అలాగే ఆఖరున పుట్టిన విరణుడు అనే రాజు ఈ మహారాజు అయిన ప్రియవ్రతుడి వంశాన్ని తన నిర్మల కీర్తితో సుశోభితం చేశాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 15వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 16వ అధ్యాయం భువనకోశ వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.